హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Allukunna Bandham part one zero ఎయిట్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. చాలా బద్దకించేస్తున్నారు మీరు. లైక్ మీద అలా టచ్ చేయొచ్చు కదా. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆపరేషన్ థియేటర్లో ఉన్న ఐషు దగ్గరికి డాక్టర్ వెళ్తారు. అప్పుడే సర్జరీ చేసి ఒక బేబీని బయటికి తీస్తుంది ఐషు. అది చూసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మేడం బేబీని తీసేశారు కదా, మిగిలిన ప్రాసెస్ నేను చూసుకుంటాను, మీరు శ్రీ మేడం దగ్గరికి వెళ్ళండి అని చెబుతుంది డాక్టర్. శ్రీ దగ్గరికి ఏమైంది అంటే శ్రీ ఇప్పుడు ఇక్కడుందా అడుగుతుంది ఐషు. అవును మేడం, పెయిన్స్ వస్తుంటే తీసుకొచ్చారు, వాటర్ కూడా బ్రేక్ అయ్యాయి, నేను డెలివరీ చేస్తానన్నా మీరే కావాలి అని అంటున్నారు అని చెబుతుంది డాక్టర్. ఓకే, మీరు ఇక్కడుండి కొద్దిగా ఆవిడ స్టమక్ క్లీన్ చేసి స్టిచెస్ వేయండి, ఇంకేం చేయక్కర్లేదు అని చెప్పి ఐషు ఫాస్ట్గా బయటకు వస్తుంది. అమ్మా ఐషు, నువ్వు తప్ప ఎవరూ వద్దని కూర్చుంది అంటారు విజయ. నేను చూస్తాను అత్తయ్య అని లోపలికి వెళుతుంది ఐషు. శ్రీ వచ్చేశాను, నువ్వు డెలివరీకి సహకరించాలి. అలా మొండి పట్టుదల అయితే ఎలా, బేబీకి ప్రాబ్లం అవుతుంది కదా అని అంటుంది ఐషు. నువ్వు వచ్చావు కదా వదినా, ఇంక నన్ను నీకు అప్పచెప్పేస్తా, నాకింకా ఏ భయమూ లేదు అని ఐషు చెప్పినట్టుగా పొజిషన్ పెడుతుంది శ్రీ. శ్రీ బేబీని కిందకి పుష్ చేయి అని చెబుతుంది ఐషు. ఐషు చెప్పినట్టు శ్రీ చేస్తుంది. ఒక్క పది నిమిషాల తర్వాత వాళ్ళమ్మ నాలుగేళ్ల ఎదురుచూపు ఫలించి పండంటి బాబు బయటికి వస్తాడు. రావడమే వాళ్ళ అత్త చేతిలోకి వెళతాడు. బయటికి రావడమే డెలివరీ రూమ్ అంతా దద్దరిల్లేలా ఏడుపు మొదలు పెట్టాడు వాడు. ఐషు వాడిని సరిగ్గా ఎత్తుకోగానే వెంటనే ఏడుపు ఆపేశాడు. శ్రీ ఇదిగో నీ కొడుకు అని శ్రీ దగ్గరికి తీసుకువెళ్ళి శ్రీ గుండెల మీద పడుకోబెడుతుంది. శ్రీ ఆనందంతో వాడిని తడుముతూ thank you వదినా అంటుంది. నాకెందుకురా, ముందు నీ కొడుకుని చూసుకో, క్లీనింగ్ చేస్తే బయట వెయిట్ చేసే వాళ్ళకి చూపించాలి అని సిస్టర్ని పంపించి ఆనంద్ గారిని రమ్మన్నాను అని చెప్పు, ఇంకేం చెప్పకు అని అంటుంది ఐషు. అలాగే మేడం అని వెళ్ళి ఆనంద్ని పిలుచుకు వస్తుంది. ఆనంద్ టెన్షన్గా లోపలికి అడుగు పెడతాడు. లోపలికి వచ్చేసరికి శ్రీ చెస్ట్ మీద ఉన్న బేబీని చూసేసరికి ఆనంద్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. దీపిక చెప్పిన దాన్ని బట్టి జీవితంలో తన రక్తం ఒక రూపంగా మారి తమ బిడ్డగా పుడుతుంది అని నమ్మకం కోల్పోయాడు. తనని నాన్న అని పిలిపించుకునే వరం లేదు అని అనుకున్నాడు ఆనంద్. అలాంటిది ఇప్పుడు తన బిడ్డ ఎదురుగా కనిపిస్తుంటే ఆనందంతో కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి తనకి.
ఆనంద్ దగ్గరికి రాగానే ఆనంద్ మన బిడ్డ అని సంతోషంగా చెబుతుంది శ్రీ. ఆనంద్కి గ్లౌజులు ఇస్తుంది ఐషు. ఆనంద్ అవి వేసుకోగానే బేబీని తీసి ఆనంద్ చేతిలో పెడుతుంది ఐషు. బేబీ అలా చేతిలోకి రాగానే ఆనంద్ చేతులు చిన్నగా వణికాయి. ఐషు వైపు చూసి thanks రా, నువ్వు లేకపోతే నేను ఇద్దరినీ కోల్పోయేవాడిని, నీ వల్లే ఈ ఆనందం అంతా అని అంటాడు. బేబీని తీసుకొని క్లీన్ చేసి తీసుకువస్తానన్నయ్య, మీరు వెళ్ళండి ఇంకా అని చెబుతుంది. శ్రీకి ఏం ప్రాబ్లం లేదు కదా ఐషు అని అడుగుతాడు ఆనంద్. ఏమీ లేదు, రేపు ఉదయం ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అని నవ్వుతూ చెబుతుంది ఐషు. ఓకే అని బయట వెయిట్ చేస్తాను అని శ్రీకి చెప్పి బయటికి వెళ్తాడు ఆనంద్. అందరూ బయటికి వచ్చిన ఆనంద్ చుట్టూ మూగిపోతారు. బాబు ఇద్దరూ బాగున్నారు అని ఆనందంగా చెబుతాడు ఆనంద్. అందరూ కంగ్రాట్స్ చెబుతారు ఆనంద్కి. శివ్ హత్తుకొని కంగ్రాట్స్ అని చెబుతాడు ఆనంద్కి. ఆనంద్ శివుని హత్తుకొని ఒక నిమిషం అలాగే ఉండిపోతాడు. ఆనంద్ ఇప్పుడు ఏమి ఆలోచిస్తున్నాడు అర్థమైన శివ్, అంతా మంచి జరిగింది కదా బావా, ఇప్పుడు ఇంకా అవన్నీ మర్చిపోయి ఫాదర్గా డైపర్స్ ఎలా మార్చాలి అని నేర్చుకో అని అంటాడు శివ్. ఆనంద్ నవ్వుతూ, అదైతే సగం ప్రత్యూష పుట్టాక మిగిలింది ఆయు ఆశి వచ్చాక బాగా నేర్చుకున్నా అని అంటాడు. అశోక్ అయితే అన్నకి బాబు పుట్టాడు అని ఆనందం మామూలుగా లేదు. ఇన్నాళ్ళు అన్నకి పిల్లలు లేరు అని బాధ ఉండేది అశోక్కి. ఇప్పుడు ఆ బాధ లేదు. పైగా బాబు, నాకు పాప, చాలు ఈ ఆనందం అని అనుకున్నాడు. ఆనంద్ అమ్మా నాన్న అయితే లేటైనా వంశోద్ధారకుడు పుట్టాడు అని సంతోషంతో స్వీట్స్ తెప్పించడానికి వెళ్ళిపోయారు. తన కూతురికి ఇన్నాళ్ళకి తన కోరిక తీరింది అని విజయ గారు, రావు గారు సంతోషంగా ఉన్నారు. అందరూ ఎవరి ఆనందంలో వాళ్ళు ఉండగానే ఐషు తానే స్వయంగా బేబీని ఒక క్లాత్లో చుట్టుకొని తీసుకువస్తుంది. అందరూ ఐషు చుట్టూ మూగిపోతారు. ఐషు ముందు తీసుకువెళ్ళి బాబుని బాబు నానమ్మ తాతయ్య చేతిలో పెడుతుంది. బాబుని చూడగానే వాళ్ళకి కూడా కళ్ళమ్మటి నీళ్లు వస్తాయి. అంతా శ్రీలాగే ఉన్నాడు కదా అని అంటారు ఆనందంగా. అశోక్ కూడా వాళ్ళ అమ్మ పక్కకి చేరి అవునమ్మా అంతా వదినే అని అంటాడు. తర్వాత విజయారావు గారి చేతిలో పెట్టి అందరినీ అలాగే చూడమంటుంది ఐషు. తర్వాత శివ్ చేతిలో పెట్టి ఒక్క నిమిషం ఉంచి శ్రీని రూమ్లోకి షిఫ్ట్ చేశాం, వెళ్ళి బాబుని తన పక్కన పడుకోబెట్టండి అత్తయ్య అని తను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తుంది.
అప్పటికే మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఆ పేషెంట్కి. ఒకసారి బీపీ చెక్ చేసి అంతా ఓకే అవడంతో తనని రూమ్కి షిఫ్ట్ చేయండి అని అంటుంది ఐషు. ఓకే మేడం అని ఆవిడ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తారు. ఐషు బయటకు వచ్చాక, మేడం, శ్రీ మేడంకి అసలు మా మీద నమ్మకం లేదు, మీరు రావాల్సిందే అని ఎంత గొడవ చేశారో అని అంటారు డాక్టర్. తను ఇంతకుముందు ఒక డాక్టర్ వల్ల సఫర్ అయ్యిందిలే, అందుకే కొంచెం ఎవరినీ తొందరగా నమ్మలేకపోతుంది, భయం అనేది ఉంది తనకి అని అంటుంది ఐషు. హో ఓకే మేడం, నేను ఓపీ చూస్తాను అని వెళ్ళిపోతుంది డాక్టర్. ఐషు శ్రీ రూమ్కి వెళ్ళేసరికి అందరూ అక్కడ శ్రీ చుట్టూ ఉంటారు. ఇంతమంది ఎందుకు ఇక్కడ, తనని చూశారు కదా, ఇంక వెళ్ళండి, బేబీ దగ్గర ఇంతమంది ఉండకూడదు అని అంటుంది ఐషు. హా వెళ్తున్నాం అని అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఐషు, నువ్వు తొందరగా ఇంటికి వెళ్తావా, పిల్లలకి అన్నం పెట్టాలి కదా అని అడుగుతారు విజయ. హా అత్తయ్య, నేను వెళ్తాను, మీరు ఇక్కడ ఉండండి, రేపు ఎలాగూ డిశ్చార్జ్ చేసేద్దాం అని అంటుంది ఐషు. హుం సరే ఐషు అంటారు విజయ. శ్రీ, బేబీకి ఫీడ్ చేయి. అత్తయ్య నేను ఇంటికి వెళ్తాను, ఒకవేళ ఏదైనా అవసరమైతే వెంటనే ఫోన్ చేయండి అని బయటికి వెళ్తుంది ఐషు. మనం ఇంటికి వెళ్దాం, ఎందుకు ఇక్కడ ఇంతమంది ఉండకూడదు అని అంటుంది బయటున్న వాళ్ళని చూసిన ఐషు. హా వెళదామమ్మా అని రావు గారు అంటారు. శివతో ఐషు అక్కడి నుంచి బయలుదేరుతుంది. కన్నా, ఇవాళ భువనకోట ఎవరిస్తున్నారు అని అడుగుతుంది ఐషు. ఇంకెవరు, మీ మైక్ బ్రో వెళ్ళాడు. అవునా, ఏం చేశాడు ఇవాళ మైక్ బ్రో అని అడుగుతుంది. ఇవాళ మేకులు కొట్టిన పీటల మీద ఒక గంట నుంచోబెట్టాడు అంట అని చెబుతాడు. సూపర్ అన్నయ్య అని అంటుంది. హాహా నువ్వు మీ అన్నయ్య సూపరేలే అని అంటాడు శివ్. కుళ్ళు మీకు మమ్మల్ని చూసి అని అంటుంది నవ్వుతూ ఐషు. హాహా హాహా మిమ్మల్ని చూసే కుళ్ళుకోవాలి మరి అని అంటాడు శివ్. ఇల్లు రావడంతో కారు ఆపుతాడు శివ్. వీళ్ళు వెళ్ళేసరికి పిల్లలు మైక్ కలిసి గోల గోల చేస్తున్నారు. అరే నువ్వు కూడా చిన్నపిల్లాడిలా సరిపోయావు అని చిరుకోపంగా అంటాడు శివ్. మా అత్త అబ్బు అంట అని పిల్లలు ఐషు దగ్గరికి వెళ్ళి ఐషుతో చెబుతారు. హా కన్నాలు, అత్తకు బాబు పుట్టాడు కదా, రేపు వచ్చేస్తుంది అత్త అని చెబుతుంది ఐషు. కన్నా ఆయుకి తోడు వచ్చాడు, అందరూ అమ్మాయిలే కదా, ఎక్కువ అమ్మాయిల మెజారిటీనే ఉంది అని అంటుంది ఐషు. అవును, ఇన్నాళ్ళు ఆయు ఒక్కడే, ఇప్పుడు ఒకడు తోడు దొరికాడు అని అంటాడు మైక్ కూడా. అందరూ డిన్నర్ చేసి కూర్చున్నాక కంపెనీ యానివర్సరీ ఫంక్షన్ వాయిదా వేద్దామా శివ్ అని అడుగుతారు రావు గారు. లేదు నాన్న, అందరికీ ఇన్విటేషన్ వెళ్ళిపోయాక వాయిదా వేయడం కరెక్ట్ కాదు అని అంటాడు శివ్. ఎందుకు మావయ్య వాయిదా వేయడం, పైగా ఇప్పుడు ఇంకా హ్యాపీ కదా, ఈ న్యూస్ కూడా షేర్ చేయొచ్చు అని అంటుంది ఐషు. ఓకే అయితే మీరన్నట్టే కానివ్వండి అని అంటారు రావు గారు. ఇంకా మూడు రోజులుంది కదా నాన్న, ఈలోపు శ్రీ ఇంటికి కూడా వస్తుంది, ఇంకేం ప్రాబ్లం ఉంటుంది. మైక్, నువ్వు అన్వి పెళ్లి వరకు ఉంటే అక్కడ వర్క్ మేనేజ్ చేయగలవు కదా అని అడుగుతాడు శివ్. హా శివ్, ప్రస్తుతం పెద్ద ప్రాజెక్టులు ఏమీ లేవులే, చిన్న చిన్నవి ఇక్కడి నుంచి మేనేజ్ చేయగలను అని అంటాడు మైక్. హుమ్, ఎలాగూ వచ్చారు కదా, పెళ్ళి ఇంకా నెలనే కదా ఉంది, అది కూడా ఎంజాయ్ చేసి అప్పుడు వెళుదువు అని అంటారు వంశీ గారు. హా, కానీ టికెట్ బుక్ అయిపోయింది కదా, అది క్యాన్సిల్ చేయాలి అని అంటాడు మైక్. చేసే మైక్ అని, ఇంకా వెళ్ళి పడుకోండి, చాలా పనులున్నాయి రేపు ఎల్లుండి అని అంటాడు శివ్. అందరూ పడుకోవడానికి వెళ్ళిపోతారు. శివ్ పిల్లలు ఇద్దరినీ పడుకోమని అన్నా ఇద్దరూ నిద్ర రాక ఆటలు మొదలుపెట్టారు. మీకు నిద్ర రావడం లేదా అని అడుగుతుంది ఐషు. రావడం లేదు అని ఇద్దరు తల ఊపుతారు. ఎందుకు నిద్ర రావడం లేదు ఇద్దరికి అని చక్కలగింతలు పెడుతుంది ఐషు. మా వద్దు అని ఇద్దరు నవ్వుతూ అంటారు. మీరెప్పుడైనా పడుకోండి, నాకు నిద్ర వస్తుంది కన్నాలు అని అంటుంది ఐషు. ఆయు కాళ్ళు చాపి మా బొజ్జు అని చెబుతాడు. నా బంగారమే అని ఆయు కాళ్ళ మీద తల పెట్టుకొని పడుకుంటుంది ఐషు. ఆయు వాళ్ళమ్మకి జోకొడుతూ ఉంటాడు. ఆషి వెళ్ళి శివ్ ఒళ్ళో వాలిపోతుంది. ఇంక చాలు బంగారం, నీ కాళ్ళు నొప్పి పుడతాయి అని ఐషు లేచి మీరు ఎప్పుడన్నా పడుకోండి, నేను మాత్రం పడుకుంటున్నాను అని ఐషు పడుకుంటుంది. శివ్ కాసేపు ఆడించి పడుకోబెడతాడు ఇద్దరిని.
అసలు నీకు చిరాకన్నది రాదు ఏంటి కన్నా అని అడుగుతుంది ఐషు. దేనికి చిరాకు బుజ్జి అడుగుతాడు శివ్. అలసిపోయి వస్తావు ఆఫీస్ నుంచి, ఇప్పుడు వాళ్ళు పడుకోకుండా ఆటలంటే వాళ్ళతో ఆడావు, ఆడించావు, కనీసం ఇంతవరకు పిల్లల్ని నువ్వు విసుక్కోవడం చూడలేదు, అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది కన్నా? పిల్లలకి ఏం తెలుస్తుంది బుజ్జి, వాళ్ళు మనతోనే ఉండాలి అని వాళ్ళకి ఆశ. కాసేపు మనం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే చాలు, వాళ్ళు మురిసిపోతారు. ఇప్పుడు చూడు, కాసేపు ఆడించి ఇంక పడుకోండి అనగానే ఇద్దరూ పడుకున్నారు అని అంటాడు శివ్. అందరి మనసులో చదివేస్తాడు. మా ఆయన బంగారం అమ్మా అని శివ్ బుగ్గన ఒక స్ట్రాంగ్ కిస్ ఇచ్చి శివ్ గుండెపై వాలుతుంది. నన్ను అంటున్నావు, నువ్వు కూడా మల్టిపుల్ టాస్క్ చేస్తావు కదా, నువ్వనే కాదు ఆడవాళ్ళందరూ చేస్తారు. తల్లిగా, భార్యగా, కోడలిగా, వదినగా, ఇంట్లో పని, అది కాక బయట వర్క్ చేయడం, జాబ్ చేస్తూ కూడా పిల్లలు తిన్నారా లేదా అని ఆలోచించడం, ఇక రాత్రైతే భర్త కోరిక తీర్చడం. ఒక్కటేంటి బుజ్జి, మీరు ఆల్ రౌండర్స్, నిజంగా మీ ఆడవాళ్ళకి జోహార్లురా అని అంటాడు శివ్. కానీ అవన్నీ అర్థం చేసుకునే భర్త, కుటుంబం ఉంటేనే చేయగలం కన్నా, లేకపోతే మాకన్నిట్లో కష్టమవుతుంది. ఆ విషయంలో నేను అదృష్టవంతురాల్ని అని అంటుంది ఐషు. అలా మాట్లాడుకుంటూనే ఇద్దరు నిద్రపోతారు. మరుసటి రోజు శ్రీకి ఎటువంటి కాంప్లికేషన్స్ లేకపోవడంతో ఇంటికి తీసుకువచ్చేస్తారు. శ్రీకి తన కొడుక్కి ఇంటిల్లపాది ఘనంగా స్వాగతం చెప్తారు. శ్రీ ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆయు ఆషి ఎదురు వెళ్ళి అత్త అప్పు తత్తిందా అని పొట్ట మీద చెయ్యి వేసి అడుగుతారు. హా కన్నాలు, ఇదిగో బేబీ అని ఆనంద్ వాళ్ళిద్దరినీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని శ్రీ ఒళ్ళో ఉన్న బేబీని చూపిస్తారు. బేబీని చూసి మా బేబీ నాకు కావాలంటే నాకు కావాలి అని ఇద్దరు బేబీ చేయి పట్టుకొని అడుగుతారు. మీరే చిన్న బేబీలు, ఇంకా మీకెందుకు, అలాగే చూడండి అని అంటుంది ఐషు. బేబీకి కిస్ చేయండి అని అంటాడు ఆనంద్. ఇద్దరు బేబీ చేతి మీద కిస్ చేస్తారు. అబ్బో వీళ్ళకన్నీ తెలుసు అని అంటారు శ్రీ వాళ్ళ అత్తగారు. శ్రీని రూమ్లోకి తీసుకువెళ్ళాక శ్రీ వాళ్ళ అత్తగారు వాళ్ళు వెళ్ళిపోతామని అందరికీ చెప్పి వెళ్ళిపోతూ నెలలోపే తీసుకువెళ్ళిపోతాం మా కోడల్ని మనవణ్ణి అని బాంబు వేసి వెళ్ళిపోతారు.
రెండు రోజులు ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది. బేబీ ఏడ్చినప్పుడల్లా ఆయు ఆషి పరుగున బేబీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. వాడు కూడా వీళ్ళు వెళ్ళి చేయి పట్టుకోగానే ఏడుపు ఆపేసేవాడు. వాడిని ప్లే జోన్కి తీసుకువెళ్దామని ఆయు ఆషి గోల గోల చేశారు ఆ రోజు. శివ్ కూర్చోబెట్టి బేబీ చిన్నవాడు అని అర్థమయ్యేలా చెప్తే తప్ప ఊరుకోలేదు. ఇద్దరు ప్లే జోన్కి కూడా వెళ్లకుండా శ్రీ రూమ్లో సెటిల్ అయిపోయారు. అలా రెండు రోజులు పిల్లల అల్లరితో గడిచిపోయింది అందరికీ. కంపెనీ యానివర్సరీ రోజు రానే వచ్చింది. శ్రీ దగ్గర ఆ రోజు శ్రీ అత్తగారు వచ్చి ఉండడంతో విజయ గారు కూడా కంపెనీ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. నేనెందుకండి శ్రీని వదిలి ఎలా రాగలను అని అంటారు విజయ గారు రావు గారితో. మన కోడల్ని ప్రపంచానికి పరిచయం చేయాలి కదా, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది, కాసేపు ఉండి నువ్వు వచ్చేద్దువు అని అంటారు రావు గారు. మొన్న మీడియాలో చెప్పాం కదా అండి అని అడుగుతారు విజయ. అది కేవలం తను మా కోడలు, మాకేమీ అభ్యంతరం లేదు అని సింపుల్గా చెప్పాం. కానీ కొంతమందికి ఇంకా సందేహాలున్నాయి. శివ్కి పెళ్ళి ఎప్పుడయింది, కొన్నాళ్ళు ఇంట్లో లేడు, ఈ పెళ్లి వల్లే విడిపోయారేమో అని సందేహాలు చాలా ఉన్నాయి. అవన్నీ తీర్చాలి. అంతకంటే ముందు మన కోడలు ఐడెంటిటీ అందరికీ తెలియాలి. అందుకే ఇవాళ చెప్పడం అని అంటారు రావుగారు. పిల్లల్ని మాత్రం మీడియాకి చూపించొద్దు, అందరి కళ్ళు వాళ్ళ మీద ఉంటాయి అని అంటారు విజయ. ఆ విషయంలో శివ్ చాలా జాగ్రత్తగా ఉంటాడు కదా అని అంటారు రావు గారు. అన్నీ నా కొడుకు చేస్తే మీరు చేసేదేముంది అక్కడ అంటారు విజయ గారు. నీ కొడుకు కాదు, మన కొడుకు, సింహం లాంటి కొడుకునిచ్చాను నీకు అని మీసం మెలేస్తూ అంటారు రావు గారు. చాలే, సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారు మీరు అంటారు చిరుసిగ్గుతో విజయ గారు. నేను చెప్పింది నిజం కాదా అని కన్ను కొడతారు రావు గారు. ఆహా, బాగా హుషారుగా ఉన్నారు, తాతగారు కూడా అయ్యారు, కొంచెం తగ్గండి అని అంటారు విజయ. తాతగారైతే భార్యతో ఇలా మాట్లాడకూడదు అని ఏమైనా రూల్ ఉందా అని విజయ గారి భుజం చుట్టూ చేయి వేసి సైడ్ హగ్ చేసుకొని, ఏదో కొంచెం హార్ట్ సర్జరీ అయ్యిందని నేను ముసలాడైపోయాను అని అనుకోకు అని అంటారు రావు గారు. చాలే ఇంక పదండి అని ముసిముసిగా నవ్వుకుంటూ విజయ గారు రూమ్లో నుండి బయటికి వస్తారు. ఏంటక్కా, ఏంటి విషయం, అంత సిగ్గుపడుతూ వస్తున్నావు? మా బావగారు ఏమైనా చిలిపి పని చేశారా అని తోడికోడళ్ళిద్దరూ విజయ గారిని ఆట పట్టించడం మొదలుపెట్టారు. అదేం లేదులే, టైం అవుతుంది, పదండి పదండి అని అంటారు విజయ.
అందరూ బయలుదేరతారు కంపెనీ దగ్గరికి. శివ్ ఐషు కాసేపు ఆగి స్టార్ట్ అవుతాం అని అంటారు. శివ్ రెడీ అయి పిల్లల్ని ఆలోచిస్తూ రెడీ చేస్తున్న ఐషుని చూసి, ఏంటి బుజ్జి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు కన్నా, ఫంక్షన్ ఓకే, కానీ నా గురించి ఎందుకు అందరికీ చెప్పడం అని అడుగుతుంది ఐషు. బుజ్జి, ఆ భువనికి భయపడి నీ సక్సెస్ ఏది ప్రపంచానికి తెలియకుండా చేశారు మామయ్య. ఇప్పుడన్నా నువ్వెవరు ఏంటి అని తెలియాలి కదా. నీకంటూ నీకొక ఓన్ ఐడెంటిటీ ఉంది, అది ప్రపంచానికి తెలియాలి బుజ్జి. ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటాడు శివ్. కానీ నాకు నా ఐడెంటిటీ కన్నా మిస్సెస్ శివాన్ష్ అన్న ఐడెంటిటీనే ఇష్టం అని అంటుంది ఐషు. కానీ నా భార్య అలా మిస్సెస్ శివాన్ష్గా కంటే డాక్టర్ ఐశ్వర్య శివాన్ష్గా ఉండడం ఇష్టం అని అంటాడు శివ్. పిల్లల్ని రెడీ చేయడం అయిపోవడంతో మీరు డిసైడ్ అయ్యారు కదా, ఇంకా నాదేముంది అని. అయినా ఆ రోజు ఊరిలో నా వీడియోలన్నీ ప్లే చేశారు కదా, అప్పుడు మీడియా అవన్నీ టీవీలో వేసే ఉంటారు కదా అని అంటుంది ఐషు. నేను ముందే చెప్పాను అవి అప్పుడే బయటికి తేవద్దు అని, ఇవాళ అవన్నీ ప్లే అవుతాయి అని అంటాడు శివ్. ఇది కంపెనీ ఫంక్షన్లా లేదు, నా సన్మాన సభ పెడుతున్నట్టుంది అని మూతి తిప్పుకుంటూ రెడీ అవ్వడానికి వెళ్తుంది. శివ్ నవ్వుకుంటూ, మీ అమ్మకి కొంచెం తెక్కుంది, ఏం చేస్తాం, మన ముగ్గురం భరించాల్సిందే అని పిల్లల డ్రెస్ సరిచేస్తూ అంటాడు శివ్. ఆ మాటకి పిల్లలిద్దరూ అందమైన ఒక స్మైల్ ఇస్తారు. వినిపిస్తుంది ఏమన్నారు అని డ్రెస్సింగ్ రూమ్ నుండి అరుస్తుంది ఐషు. వినిపించాలనే అన్నాం అని అంటాడు శివ్ కూడా. ఆ తిక్కదానితోనే కాపురం చేస్తున్నారు ఇష్టంగా అని అంటుంది ఐషు. చేసుకున్నాక తప్పుతుందా అని నవ్వుతూ అంటాడు శివ్. అంత బాధపడేమి భరించక్కర్లేదులేండి, మీ పనులు మీరు చూసుకోండి, నా పనులు నేను చూసుకుంటాను అని అంటూ బయటికి వచ్చి, ఇంకోసారి బుజ్జి అని నా దగ్గరికి రా, అప్పుడు చెప్తాను మీ పని, పదండి ఇంకా అని బయటికి వెళ్తుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ, పదండి కన్నాలు, మేడం గారు ఊపుకుంటూ వెళ్ళారు అని అంటాడు శివ్. కథ కొనసాగుతుంది. కథ మీకు నచ్చితే కథని కొనసాగించడానికి ఫాలో అయిపోండి యార్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.